స్త్రీలలోనే ఇప్పుడు ముఖ్యంగా ఆలోచించాల్సిన సొసైటీ ఏర్పడింది. ఎందుకంటే ఇదివరకు బయటకు వచ్చేవాళ్ళు కాదు లేడీస్, వాళ్ళకి ఏదో ఇంట్లో తెలియకుండా జరిగిపోతూ ఉండేవి.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఇద్దరు ముగ్గురు కనిన తర్వాత కూడా what is sex అనేది పూర్తిగా తెలియదు. మన సొసైటీ ఇదివరకు అలా ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎలా ఉందంటే ఇంటర్నెట్ ద్వారా అన్నీ తెలుసుకుంటున్నారు, వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు అడుగుతున్నారు. భర్తను కూడా నాకు ఇట్లా టచ్ చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది అని కూడా అడుగుతున్నారు ఓపెన్గా. అదే కావాలి సొసైటీలో. ఒకప్పుడు మనకు ఉండేది ఇది. ఆరు వేల ఏడు వందల సంవత్సరాల క్రితం వాత్సాయన కామసూత్రాల్లో ఓపెన్గా డిస్కస్ చేశారు దీని గురించి, ఒక గ్రంథమే రాశారు.
ఓకే.
దాన్ని బట్టే దేవాలయాల మీద భూతు బొమ్మలు చెక్కారు. అది భూతు బొమ్మలు కాదు, కామ సూత్రాలకు సంబంధించిన భంగిమలు.
హ్మ్. అవును.
మరి ఎందుకు గుళ్ళు మీద పెట్టారు అది భూత అయితే? కాబట్టి సమాజం అందులోంచి బయటకు వచ్చింది. ఇప్పుడు అన్నీ తెలుసుకుంటున్నారు. లేడీస్ కూడా వాళ్ళకి కావాల్సింది కూడా కోరి మరీ చేయించుకుంటున్నారు.
హ్మ్.
కాబట్టి ఇవాళ ఇద్దరు ఎంజాయ్ చేస్తున్నారు. సో సిగ్గుపడాల్సింది ఏం లేదు. కామనాడులు అనేవి స్త్రీలలో ముఖ్యంగా బాగా మనకందరికీ ఎక్కువగా మనకు తెలిసింది ఏంటంటే బ్రెస్ట్. ఈ వక్షోజాలకి నిప్పుల్స్ ఉంటాయి. ఆ నిప్పుల్స్లో వాళ్ళకి సెన్సార్స్ బాగా ఉంటాయి.
హ్మ్.
ఆ నిప్పుల్స్ టిక్కిల్ చేయటం వల్ల, అదే టచ్ చేయటం వల్ల, రాపాడించటం వల్ల వాళ్ళకి బాగా సెన్స్ బాగా వస్తుంది.
ఓకే. ఓకే.
అలాగే యాక్టివేషన్ బాగా వస్తుంది వాళ్ళకి. దీన్ని ఫోర్ ప్లేలో ఒక భాగంగా ఇప్పుడు చేస్తుంటారు. రెండోది వజినల్. అక్కడ కూడా క్లిటోరిస్ అని ఉంటుంది. ఆ క్లిటోరిస్ కూడా యాక్టివేట్ చేస్తే చేయి పెట్టి కానీ నేలకు పెట్టి కానీ చేస్తుంటారు. అవి చేసినప్పుడు వాళ్ళకి బాగా యాక్టివేషన్ వస్తుంది. అంటే దీన్ని ఫోర్ ప్లే కింద తీసుకోవాలి.
హ్మ్.
అంటే అమ్మాయిని సిద్ధం చేయటం, క్లైమాక్స్కి సిద్ధం చేయటం, ఇది మగవాడి బాధ్యత.
హ్మ్.
మగవాడు ఇలా చేసినప్పుడే ఇద్దరు సాటిస్ఫై అవ్వగలుగుతారు. లేదంటే ఏమవుతుందంటే భర్త ఏమో తొందరగా, మగవాళ్ళు ఏమో తొందరగా కార్ చేసేసుకొని పక్కెళ్ళిపోతాడు, వాడి పని అయిపోయింది. కానీ రెండోసారి అంటే కొంచెం లేటుగా స్త్రీలకి యాక్టివేషన్ వస్తుంది. అప్పుడు మళ్ళీ వాళ్ళు బాధపడతా పనుకుంటారు.
హుహు.
కాబట్టి ఇలాంటిది రాకూడదు, ఇద్దరు ఒకేసారి బాగుండాలి, నా పార్ట్నర్ కూడా సంతోషంగా ఉండాలి అంటే ఫోర్ ప్లే చేయాలి. ఈ ఫోర్ ప్లేలో ముఖ్యమైన భాగం ఏంటి, ఎక్కువ యాక్టివ్ రోల్ పోషించేది కామనాడులు.
ఓకే.
ఈ నెర్వ్స్ అనేవి మెయిన్ వజినాకైతే టూ ఇంచెస్ లోపలికి ఉంటాయి లిప్స్ నుంచి, క్లిటోరిస్ ఒకటి ఉంటుంది, అండ్ బ్రెస్ట్లో నిప్పుల్స్ ఉంటాయి. ఇవి మెయిన్. వీటితో పాటు చెవి వెనక ఈ భాగం ఉంటుంది.
ఓకే.
ఈ భాగంలో వాళ్ళకి సెన్సిటివ్గా ఉంటుంది బాగా. ఈ భాగంలో కొంచెం నాలుకతో టచ్ చేయటం కానీ, లేకపోతే గాలి ఊదటం, కొంచెం గాలి లైట్గా ఊదుతూ ఉంటే వాళ్ళకి సెన్సిటివ్గా అనిపిస్తుంది. అలాంటి చోట చేయటం. అలాగే కొంతమందికి మెడ దగ్గర నాలుకతో టచ్ చేస్తే బాగా యాక్షన్ వస్తుంది, ఇట్లాంటివి. అలాగే కొంతమందికి ఫింగర్స్ మధ్యలో, లేడీస్కి ఫింగర్స్ మధ్యలో కూడా యాక్టివేషన్ ఉంటుంది. అక్కడ కూడా ఫింగర్తో కానీ లేదంటే నాలుకతో కానీ టచ్ చేస్తే వాళ్ళకి బాగా యాక్టివేషన్ వస్తుంది. కాబట్టి ఈ ఈమెకి ఇలానే వస్తుంది అనేది ఒక మనం డిసైడ్ చేయలేం. కొంతమందికి సెన్సార్స్ ఇంకో చోట బాగా పనిచేస్తాయి. శరీరం మొత్తం ఒక ఒక సెన్సార్స్ మయం. కొంతమందికి నడుము దగ్గర పట్టుకొని గట్టిగా ప్రెస్ చేస్తే బాగా యాక్టివ్ అవుతారు, బాగా వాళ్ళకి మూడ్ పెరుగుతుంది.
Yeah.
కొంతమందికి సీట్ మీద చేసి ప్రెస్ చేస్తే బాగా మూడ్ వస్తుంది. కాబట్టి ఫలానా విధంగా చేస్తేనే యాక్టివేషన్ వస్తుంది అనేది ఒక రూల్స్ ఏం లేవు. ఆ పార్ట్నర్తో గడుపుతున్నప్పుడు వీళ్ళకి అర్థమవుతుంది, మనం ఎక్కడ టచ్ చేస్తే తన యాక్టివేషన్ ఎక్కువ అవుతుంది. అది గమనించుకుంటే మగవాడు వాళ్ళని అక్కడ టచ్ చేసుకుంటూ చేయొచ్చు. వాళ్ళకి ఆ స్త్రీకి ఆ పార్ట్స్ బాగా సెన్సిటివ్గా ఉన్నాయని అర్థం.
ఓకే.
కాబట్టి మగవాళ్ళదే డ్యూటీ ఇది కూడా. లేదు లేడీస్ కూడా మాకు ఇట్లా నువ్వు ఇక్కడ నొక్కినప్పుడు నాకు బాగా అనిపించింది అని వాళ్ళు చెప్పాలి పార్ట్నర్కి. చెప్పేసి ఇద్దరు కనుక చేస్తే it's a game, ఇద్దరు విన్ అవుతారు, చాలా బాగుంటుంది.
Okay.
కాబట్టి ఈ విధంగా ఈ దృష్టిలో పెట్టుకొని మగవాళ్ళు యాక్టివేషన్ గురించి ఆలోచించాలి, ఆడవాళ్ళు కూడా వాళ్ళ యాక్టివేషన్ పార్ట్స్ గురించి ఎదుటి పార్ట్నర్కి చెప్పాలి.
Okay.
అప్పుడు లైఫ్ బాగుంటుంది.